Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అనందపురం కావ్య న్యూస్. క్రైస్తవ సమాజం ఇప్పటికైనా మేలుకోవాలి. పాల్ విక్టర్. శాంతికి, సమాధానానికి, మానవ ప్రేమకి మారుపేరైన భారతదేశం నేడు మతాల విద్వేషాలతో శాంతిని కోల్పోయి, కొంతమంది మత చాంద్రస్వాదుల చేతులలో భారతదేశం నలిగిపోతుందని, అందులో ముఖ్యంగా మతాల పేరిట క్రైస్తవుల మీద దాడులు, హత్యలు, రానున్న కాలంలో క్రైస్తవులు దేశంలో ఉండగలరా అన్నంత భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఎక్కడా కనిపించడం లేదు. రానున్న రోజుల్లో క్రైస్తవుల మీద మత ప్రచారం అన్న పేరిట వ్యతిరేక బిల్లుల్ని ఏర్పాటు చేసి క్రైస్తవుడంటేనే ఇక జైల్లో పెట్టే పరిస్థితులు ఏర్పడతాయని ఆందోళనలో క్రైస్తవ సమాజం ఉంది అని క్రైస్తవ సామాజిక నాయకులు రెవరెండ్, పాస్టర్ గరికముక్కల పాల్ విక్టర్ అన్నారు. ఈ దేశంలో అనేక మందికి జీవిత చరిత్రలున్నాయి. ఆ చరిత్రలు ఎక్కడైనా ఉండొచ్చు, పంచొచ్చు. కానీ యేసుక్రీస్తు జీవిత చరిత్ర ఎవరికైనా ఒక కాగితం ఇస్తే మతాన్ని మార్చేస్తున్నారు అని పోలీస్ స్టేషన్కి వెళ్తే వారికి శిక్ష. ఊహించడానికి ఎంత ఘోరంగా ఉందో క్రైస్తవ సమాజం గుర్తించాలి. అన్నీ బాగున్నాయి, మనకేంటి అనుకుంటే ప్రమాదమే. క్రైస్తవ సమాజాన్ని మేల్కొలిపేందుకు ప్రజా అవగాహన మూడు రోజుల సమ్మిట్ని సెప్టెంబర్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తాటిచెట్లపాలెం గ్రేస్ బాప్టిస్ట్ చర్చ్ విశాఖపట్నంలో ఏర్పాటు చేసినట్లు గరికముక్కల తెలిపారు. కన్వీనర్ జార్జ్ బాబు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి క్రైస్తవ పెద్దలు, నాయకులు విచ్చేస్తారు. ఈ సమ్మిట్లో చట్టాలు మరియు వారి యొక్క రాజ్యాంగం హక్కులు అవగాహన కల్పించే కార్యక్రమముగా మరి మూడు రోజులు నడుస్తుందని తెలిపారు. ఆనందపురం మండలం పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శనివారం జరిగిన మినీ సదస్సులో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ఫెలోషిప్ అధ్యక్షులు ప్రభుదాస్, సెక్రటరీ ఆనందరావు, నాయకులు John Moses, John Mary, senior pastor David Raju, Sirla Stevenson, Shantiraju, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు జంగం జోషి, బొత్స డేవిడ్, పాస్టర్లు, నాయకులు మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం వినలేదసలు ఏనాటికై ఏనాటికై అతి శక్తుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతుము.
మనం ఎదుర్కొంటున్న సమస్యలు, వీటి గురించి మనం ఎలా కొద్ది ముందుకు వెళ్ళాలి, ఏ రీతి వెళ్ళాలి అనే ఆలోచన కలిగినటువంటి వ్యక్తులు తీసుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆశపడ్డారు. కనుక ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్ రేపు రాబోతున్నారు. దగ్గర దగ్గర ఒక పది మంది వ్యక్తుల్ని దేవుని సేవకులు పిలిచారు. వారు వారందరికీ చక్కని ఏర్పాట్లు.
అలాగే వేదిక మీద ఉన్న మా ఆత్మీయ నాయకులు బిషప్ డాక్టర్ పాల్ విక్టర్ గారికి, అలాగే బిషప్ జార్జ్ గారికి, అలాగే జార్జ్ బాబు గారికి, అలాగే ప్రభుదాస్ గారికి మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ఈ దినం హోస్ట్ చేసిన బ్రదర్ జోషి గారికి మీ అందరికీ, ఎందుకంటే అందరూ బాగా తెలుసు, మీరందరూ సహోదరులం కాబట్టి ఈ మీటింగ్ ఆల్రెడీ మనం వైరల్ అవుతుంది, అన్ని గ్రూపులు మనం పెట్టడం జరుగుతుంది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆల్రెడీ జార్జ్ బాబు గారు చెప్పారు. ఇరవై రెండో తారీఖు బర్త్డే కాదు కానీ దాన్ని పునస్కరించుకొని మూడు దినాలు పెట్టడం అనేది చాలా కష్టమైన పని, మీకు తెలుసు. ఈరోజు ఒక్క దినమే మనం మీటింగ్ పెట్టడం చాలా కష్టపడడం, మూడు దినాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, ఎంతో డబ్బులు కూడా అవుతాయి. అయినప్పటికీ కూడా సువార్త విషయంలో పాలయ్య గారు ఎప్పుడు ముందుంటారు, సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు. అలాగే భీమిలి పద్మనాభం అంటే అయ్యగారి చర్చ ఉంది కాబట్టి మీరంతా చాలా అభిమానం. ఇందాక జాజి గారు చెప్పినట్టు ఏంటంటే ఆ ఉత్తర నియోజకవర్గం, అలాగే మధురవాడ ఆ ఏరియా కొంతమంది, ఎన్ఏడి గాజువాక కొంతమంది పిలిచి అక్కడ పెట్టడం జరిగింది మీటింగ్. కానీ మరి మీ మీద ఎంత అభిమానం నాకు తెలియదు, కానీ అయ్యగారు డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చి ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. జాషు జాషు గారు కూడా నేను సార్తో మాట్లాడారు, జోషి గారు కూడా వెంటనే ఏకీభవించి సరే చేద్దామని చెప్పడం కూడా జరిగింది. మీరందరూ సమయం తక్కువైనప్పుడు కూడా ఈరోజు సాటర్డే బిజీ అయినప్పుడు కూడా మీరు అందరూ వచ్చినందుకు మీ అందరూ ప్రత్యేక వందనాలు. ఇరవై రెండు ఇరవై మూడు మీటింగ్లు ఇది పరిస్థితులు చూస్తున్నాం అంటే ఒక డివోషను ప్లస్ వైరల్ కూడా ఈ మీటింగ్ మనం చూస్తున్నాం. ఎక్కడ చూస్తున్నా సరే మన పరిస్థితి పర్లేదు. ఒక నార్త్ ఇండియా ఒకసారి చూస్తే చాలా దూరంగా ఉన్న పరిస్థితి. మొన్న కూడా టీవీ నైన్లో ఒక ప్రసంగం, ఒక న్యూస్ వచ్చింది, మీకు తెలుసు తెలియదు తెలియదు కానీ రాను రోజుల్లో చాలా భయంకర పరిస్థితులకు వెళ్ళిపోతున్నాం కాబట్టి మన ఐక్యత అవసరం. జరగబోతే మన చట్టాలు కూడా మన న్యాయంగా ఉన్నాయి కాబట్టి దానికోసం మనం పోరాడే సమయం వచ్చింది కాబట్టి పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వస్తున్నారు, ఒక అయిపోద్ది కాబట్టి ఈ మూడు దినాలు ప్రతి ఒక్కరు కూడా నాది బాధ్యతని మనం తీసుకుని వద్దాం, మనందరం చేద్దాం. ఎందుకంటే పాలయ్య గారు ఎంతో
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున కూడినటువంటి ఆనందపురం, పద్మనాభం, భీమిలి, తగరపు వలస నాయకులందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాం. Praise the lord. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సోమవారం, మంగళవారం, బుధవారం మూడు దినాలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుండి, దేశ నలుమూలల నుండి National Pastors Training Conference the Summit అనేటువంటి ఒక టైటిల్ మీద స్థానిక సంఘం గ్రేస్ బాప్టిస్ట్ టెంపుల్ మరియు దుక్కవానిపాలెం, ఆనందపురం మండలం జేపీ ఫౌండేషన్ షారోన్ బాప్టిస్ట్ సంఘము ద్వారా సంయుక్తముగా ఏర్పాటు చేయబడుతున్నటువంటి ఈ సదస్సుకు ఈ యొక్క ఉదయకాల సమయంలో సంగం జోషి గారు వారి యొక్క గృహము దగ్గర ఈ విధముగా ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగులో ఈ దినము ప్రార్థన చేయడానికి ప్రభువు కృప అనుగ్రహించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లును గాక. ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్యాంశాలు ఏమిటనగా, భారతదేశములో మనకు సగం రాష్ట్రాలలో యాంటై కన్వర్షన్ లా అనేటువంటిది ఆల్రెడీ ఫోర్స్లో ఉంది. ఈ యాంటై కన్వర్షన్ లా అనే ఈ బిల్లును దేశమంతా కూడా అన్ని రాష్ట్రాలలో కూడా అమలు చేయాలని ప్రభుత్వం ఆలోచనతో ఉంది. ఈ యాంటై కన్వర్షన్ లా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైనా సరే ఒక క్రైస్తవుడు కానీ, విశ్వాసి కానీ, ఒక సంఘ కాపరి కానీ, సువార్తికుడు కానీ ఒక తెలియని వ్యక్తికి నువ్వు యేసు ప్రభు నమ్ముకో అని ఒక కరపత్రం ఇచ్చినట్లయితే, ఆ తీసుకున్న వ్యక్తి మీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే దాని మీద విచారణ కూడా లేకుండా మిమ్మల్ని అరెస్ట్ చేసేటువంటి చట్టం ఈ యొక్క యాంటై కన్వర్షన్ లా. కాబట్టి ఇలాంటి చట్టాలని ఎలాగా